Hello hi friends, welcome to Rajeshwari Angel channel. Friends, ఈరోజు నేను మీ అందరితో ఒక అత్యద్భుతమైనటువంటి ఎన్నో గొప్ప ఔషధ గుణాలు కలిగినటువంటి పంచతులసి డ్రాప్స్ వాటి యొక్క ఉపయోగాల గురించి ఈరోజు నేను మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఈ పంచతులసి అనేది చాలా సహజ సిద్ధంగా తయారు చేయబడినటువంటిది కనుక ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే మనందరికీ తెలుసు, ఈ తులసి అనేటువంటిది మనకి ఎన్నో విధానాలుగా ఎంతో అత్యద్భుతంగా మనకు ఉపయోగపడుతుంది అనే విషయం గురించి. కనుక అటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు కలిగినటువంటి పంచతులసి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా పంచతులసి డ్రాప్స్. ఈ పంచతులసి డ్రాప్స్ అనేటువంటిది చాలా సహజ సిద్ధంగా తయారు చేయబడినది. అలాగే 5 రకాల తులసి ఆకులతో తయారు చేయబడినటువంటిది ఈ పంచతులసి. ఈ పంచతులసి యొక్క ఉపయోగాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పంచతులసి అనేది 5 రకాల తులసి ఆకులతో తయారు చేయబడినది అని మనం ఇందాక చెప్పుకున్నాం కదా, చాలా సహజ సిద్ధంగా తయారు చేయబడినది అని. సో ఈ 5 రకాల తులసి ఆకులలో నల్ల తులసి లేదా కృష్ణ తులసి అని పిలుచుకుంటూ ఉంటాం కదా, అటువంటి కృష్ణ తులసి చెట్టు ఆకులను కూడా ఇందులో కలపడం జరిగింది. ఫ్రెండ్స్, మనకందరికీ తెలుసు కృష్ణ తులసి చెట్టు ఆకులు ఎంతో అత్యద్భుతమైనటువంటి ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది అని. అలాగే ఈ కృష్ణ తులసి చెట్టు ఆకులు ఎన్నో అనారోగ్య సమస్యలకు అద్భుతమైన పరమ ఔషధం అని కూడా మనకు తెలుసు. అలాగే ఈ తులసి చెట్ల ఆకుల వలన వ్యాధి నిరోధక శక్తిని పొందవచ్చు మరియు మనం వ్యాధి నిరోధక శక్తిని కూడా చక్కగా పెంపొందించుకోవచ్చు. ఆ విధంగా ఈ పంచతులసి అనేది సర్వరోగ నివారణగా మనం గుర్తించవచ్చు. ఫ్రెండ్స్, మనం ఈ పంచతులసిని తీసుకున్నప్పుడు ఆ యొక్క తులసి ఔషధ గుణాలు మన శరీరంలో ఉన్న స్ట్రెస్ని తొలగించి ఎనర్జీని అనగా శక్తిని మన శరీరంలోకి పంపుతుంది. అంటే శరీరంలోని కణాలలో ఉన్న ఒత్తిడిని తగ్గించి ఎనర్జీని ఇవ్వడానికి ఉపయోగించే అతి ముఖ్యమైన అత్యద్భుతమైన ఔషధమే ఈ పంచతులసి అని మనం చెప్పవచ్చు. ఈ పంచతులసిలో అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనటువంటివి కొన్నింటి గురించి మనం ఇప్పుడు వివరించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనలో చాలామంది తులసి చెట్టును పూజిస్తూ తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఆ తులసి చెట్టులో మన శరీర ఆరోగ్యానికి మనకు కావాల్సినటువంటి శక్తికి కావాల్సినటువంటి ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఆ విధంగా తులసి చెట్ల దగ్గర మనం కూర్చున్నా, వాటిని పూజించి వాటి దగ్గర ఉంటున్నా ఆ తులసి చెట్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా వాటి వలన మనకు కావాల్సిన ఎన్నో ప్రయోజనాలను మనం పొందడం అనేది జరుగుతుంది. అందుకే తులసిని ప్రసాదంలో కూడా కలుపుతూ ఉంటారు. కొంతమంది స్త్రీలు తులసి ఆకులను తలలో ధరిస్తూ ఉంటారు. తులసి చెట్టుకి మన భారతదేశంలో అత్యద్భుతమైన ప్రాముఖ్యత ఉంది. ఆ విషయం మనకందరికీ తెలుసు. ఫ్రెండ్స్, ముఖ్యంగా అలర్జీని తొలగించడానికి ఈ తులసి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే హైయెస్ట్ యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఈ తులసిలో ఉంటాయి. అనగా అత్యున్నతమైన యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలు ఈ తులసిలో ఉంటాయి. అలాగే క్యాన్సర్ని తొలగించేటువంటి గుణం కూడా ఈ తులసి అద్భుతంగా కలిగి ఉంటుంది. ఈ పంచతులసి న్యాచురల్ ఇమ్యూనిటీ బూస్టర్గా ఉపయోగపడుతుంది. ఈ పంచతులసి అనేది న్యాచురల్ ఇమ్యూనిటీ బూస్టర్గా ఉపయోగపడుతుంది. అనగా ఈ పంచతులసి సహజమైన వ్యాధి నిరోధక శక్తిగా ఉపయోగపడుతుంది. ఈ పంచతులసి అనేది రక్తంలో ఉన్న అనవసరమైన వ్యర్థ పదార్థాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది. మరియు రక్తంలో ఉన్న విష పదార్థాలను, హానికారక పదార్థాలను తొలగించడానికి ఈ పంచతులసి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ పంచతులసి అనేది నీటిలో ఉన్న బ్యాక్టీరియాను చంపేస్తుంది. అలాగే నీటి యొక్క pH విలువను కూడా ఈ పంచతులసి పెంచుతుంది. ఇండైరెక్ట్గా చెప్పాలి అంటే ఈ పంచతులసి అనేది వాటర్ ప్యూరిఫైర్గా ఉపయోగపడుతుంది. కనుక ఈ పంచతులసి డ్రాప్స్ని 3 డ్రాప్స్ గోరువెచ్చని వాటర్లో వేసుకొని త్రాగవచ్చు. లేదంటే నార్మల్ వాటర్లో 3 డ్రాప్స్ వేసుకొని మిక్స్ చేసుకొని ఆ విధంగా అయినా తీసుకోవచ్చు. అలాగే ఈ పంచతులసిని స్నానం చేసేటప్పుడు మనం స్నానం చేసేటువంటి టబ్లో 3 డ్రాప్స్ వేసుకోవడం వలన ఆ నీటిని ఈ పంచతులసి శుద్ధి చేస్తుంది. అనగా వాటర్ ప్యూరిఫై అవుతాయి. సో ఆ విధంగా వేసుకొని మనం ఆ నీటితో స్నానం చేయడం వల్ల మన చర్మ రక్షణకు ఆ పంచతులసి అనేది ఒక యాంటీబయాటిక్గా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే మరొక విధంగా కూడా మనకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొంతమందికి తలభాగం ఎక్కువగా పదే పదే చాలా వేడిగా హీట్ అవుతూ ఉంటుంది. దాని వలన అటువంటి వాళ్ళు ఒత్తిడిగా, తలనొప్పిగా, లేదంటే వాళ్ళ తలపై చర్మానికి తగినంత తేమ శాతం లేకపోవడం, ఆ తలపై చర్మ భాగంలో వేడి వలన చెమటకాయల్లాగా చిన్న చిన్న గుల్లలు లాగా రావటం, ఇంకా లేదంటే జుట్టు ఎక్కువగా రాలిపోతూ ఉండడం, ఆ విధంగా జుట్టు రాలిపోతూ ఉన్నప్పుడు జుట్టు పెరిగే విధానం కూడా తగ్గడం లాంటి వాటితో బాధపడుతూ ఉంటారు. అలాగే తలభాగం అతి వేడిగా కాకుండా సమతుల్యతగా ఉండాలి, తలకు చల్లదనం అవసరం. తలకు, కళ్ళకు ఈ విధంగా ఒక సమతుల్యత, చల్లదనం అనేటువంటిది కావాలి అనుకుంటున్న వారికి ఈ పంచతులసి డ్రాప్స్ అద్భుతంగా ఉపయోగపడతాయి. మన తలభాగం చల్లదనంతో మన కుదుళ్లకు తేమ శాతం ఉండి మన జుట్టు అనేది ఒత్తుగా పెరగాలి అనుకుంటున్న వాళ్ళు కూడా ఈ పంచతులసిని ఉపయోగించడం వల్ల అద్భుతమైన ఉపయోగాలను పొందవచ్చు. ఈ పంచతులసి అనేది ఎటువంటి కెమికల్ లేకుండా సహజసిద్ధంగా తయారు చేయబడినది కాబట్టి మనం చాలా సులువుగా వీటిని ఉపయోగించుకోవచ్చు. అలాగే అద్భుతమైన ఉపయోగాలను పొందవచ్చు. అలాగే అందరికీ కూడా తగినంత ధరలోనే అందుబాటులో లభిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అనగా కొంతమంది తల భాగంలో చాలా వేడిగా ఫీల్ అవుతూ ఒత్తిడి లేదా చాలా హీట్గా మంటలు, లేకపోతే చెమటకాయలు, లేదా చిన్న చిన్న గుల్లలు, లేకపోతే జుట్టు రాలిపోవడం, లేకపోతే ఒత్తిడిలాగా, లేకపోతే జుట్టు పెరగడం లేదు, ఇంకా బాగా పెరగాలనుకుంటున్న వాళ్ళు, కళ్ళకు తలకు చల్లదనం కావాలి, సమతుల్యత ఉండాలి అనుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో ఒకసారి ఇప్పుడు మనం చెప్పుకుందాం. మనం తలకు ఆయిల్ పట్టించుకునేటప్పుడు మనం ఏ ఆయిల్ అయితే ఉపయోగిస్తున్నామో ఆ ఆయిల్ని మనం ఎప్పుడైతే పట్టించుకోవాలనుకున్నామో అప్పుడు ఎంత ఆయిల్ అయితే మన తలకు పట్టించుకోవడానికి కావాలో అంత ఆయిల్ని ఒక చిన్న గిన్నెలో, ఒక బౌల్లో తగినంత ఆయిల్ వేసుకొని అందులోకి ఈ పంచతులసి డ్రాప్స్ 3 లేదా 4 డ్రాప్స్ వేసుకొని కలపాలి. ఆ విధంగా కలిపిన తర్వాత ఆ ఆయిల్ని మన చేతి వ్రేళ్లతో, అనగా మన చేతి వ్రేళ్ళ కొనలతో మన జుట్టు కుదుళ్లకు స్మూత్గా అప్లై చేసుకోవాలి. ఆ విధంగా తలభాగం అంతా అప్లై చేసుకొని వెంట్రుకల చివర కూడా స్మూత్గా అప్లై చేసేసేయాలి. ఆ విధంగా అప్లై చేసిన తర్వాత ఆ యొక్క జుట్టును వెంటనే దువ్వకుండా వెంట్రుకలను కొప్పులాగా కొంచెం టైట్గా అలా జస్ట్ జుట్టులాగా అట్లా కట్టుకోవాలి. ఆ విధంగా ఒక 15 లేదా 20 మినిట్స్ అలాగే ఉంచుకొని 20 మినిట్స్ తర్వాత మెల్లగా దువ్వెనతో దువ్వుకోవాలి. ఆ విధంగా దువ్వుకొని మనం జడ వేసుకోవచ్చు. ఆ విధంగా 15-20 నిమిషాలు గ్యాప్ ఇవ్వడం వలన మనం అప్లై చేసినటువంటి ఆయిల్ మన తల భాగం అంతా వ్యాపించి ఉంటుంది కనుక మనం అనుకున్న రిజల్ట్ని మనం పూర్తిగా పొందవచ్చు. ఆ విధంగా జస్ట్ 2 or 3 times మనం చేసామంటే చాలు, అప్పుడే మనకు అర్థమైపోతుంది ఎంత అద్భుతంగా వర్క్ చేస్తుంది, ఎంత అద్భుతంగా ఉపయోగపడుతోంది, ఎంత అద్భుతమైన ఔషధ గుణాలు ఈ పంచతులసిలో ఉన్నాయి అనేటువంటి ఎన్నో విషయాలను మనం చక్కగా అర్థం చేసుకోవచ్చు, అక్కడ గుర్తించవచ్చు కూడా. ఫ్రెండ్స్, మరైతే ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, అద్భుతమైన రిజల్ట్ని పొందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ టిప్స్ని నేను ఉపయోగించుకొని యూజెస్ పొందిన తర్వాతనే ఈ విషయ సమాచారాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ పంచతులసి డ్రాప్స్ కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. 9160261084, 6300055295. ఈ 2 నెంబర్స్లో ఏ నెంబర్కైనా మీరు కాంటాక్ట్ అయ్యి ఈ పంచతులసిని మీరు ఉపయోగించుకోవచ్చు. ఫ్రెండ్స్, మరింత అత్యద్భుతమైన జ్ఞాన సమాచారంతో మరొక వీడియోలో కలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎదుటి వ్యక్తుల ఎదుగుదలలో భాగంగా మీరు కూడా భాగస్వాములు అవ్వండి. అలాగే please subscribe Rajashree Angel channel. Notification కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching friends. All is well.